Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయండి. అన్నీ చాలా యూస్ఫుల్ వీడియోస్ అనమాట. ఒకసారి వీడియోస్ అన్నీ విజిట్ చేసి వీడియోస్ ఎలా ఉన్నాయి అని నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మన వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి అన్నమాట. అందుకోసమే వీడియోని అయితే లైక్ చేసేసి ఇంకా కంటిన్యూ అయితే చేసేయండి. ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేసానని చెప్పొచ్చండి. ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకొని మనీ ప్లాంట్ని ఒకసారి చూసుకొని వాటర్ కావాలంటే వాటర్ వేసేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంట్లో పని ఆల్రెడీ స్టార్ట్ చేసే గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టాను. కిచెన్లో అనమాట. కిచెన్లో ఒక పక్క వంట అవుతూ ఉంది, ఒక పక్క పాలు. ఏమేం చేస్తున్నాను ఒకసారి చూడండి. ఇక్కడ గ్రీన్ రైస్ కోసం అని చెప్పేసి మసాలా మొత్తం ఫ్రై చేస్తున్నాను. అంటే ఏదో ఒక ఆకుకూరతోటి రైస్ చేస్తానండి. తర్వాత ఒక పక్క పాలు, ఒక పక్క అయితే టీ పెట్టేసుకున్న. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయిందనమాట. ఈ పాల గిన్నెల వీడియో మొన్న పెట్టానండి, చాలామంది చూసారనమాట. చాలామంది డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను నేను. ఇక్కడ హైదరాబాద్లో బాగా దొరుకుతాయండి, చాలా బాగుంటాయి గిన్నెలు. నాకైతే భలే కంఫర్టబుల్గా ఉంటాయి. రైస్ కూడా అయిపోయింది కదా. ఇంకా ఏంటంటే ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ పైన అవుతూ ఉంటాయి. ఇంట్లో పని అనేది నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. మధ్య మధ్యలో కలపాల్సినవి ఏమన్నా ఉంటే గిన కలిపేసుకుంటూ మిగతా పని చేసుకుంటూ ఉంటానండి. కిచెన్ని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత బాగా ఎక్కువసేపు స్పెండ్ చేయాలనిపిస్తుంది కిచెన్లో. ఆడవాళ్ళకి మనకు కిచెన్ అంటే ప్రాణం కదండి. కిచెన్ ఎంత అందంగా అలంకరించుకొని ఎంత నీట్గా ఉంచుకుంటే అంత ఇంట్లో అనేది ఇంట్లో పర్సన్స్ మొత్తం అంత హెల్తీగా ఉంటారనమాట. ఇంకా నేను ఇక్కడ రైస్ కూడా వేసేసి కలుపుతూ ఉంటే మా వారైతే కెమెరా పట్టుకొని వచ్చేసారు. రైస్ కూడా వేసేసి కలిపేశానండి. పాలు కూడా మరుగుతున్నాయి, ఇంకా టీ కూడా అవుతుంది. మా వారు మార్నింగ్ లేవ్వంగానే టీ టీ పెట్టావా, టీ పెట్టావా అని అడుగుతూ ఉంటారనమాట. ప్రతి ఒక్క హస్బెండ్ అలాగే అడుగుతూ ఉంటారనుకుంటానండి. మార్నింగ్ లేవ్వంగానే వేడి వేడిగా కొంచెం టీ కడుపులో పడ్డదంటే గిన ఎక్కడలేని ఎనర్జీ వచ్చేస్తుంది కదా. ఆ ఎనర్జీ కోసం అనమాట మా వారు టీ అయిందా టీ అయిందని అడుగుతూ కాకపడుతూ ఉన్నారు. ఇంకా వీడియో నేను షూట్ చేస్తలే, నువ్వు త్వరగా కానిచ్చేసే అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. మా పిల్లల లంచ్ బాక్స్కు అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా రెండు రైసేనండి. పిల్లలైతే వెళ్ళిపోయిన తర్వాత గార్డెన్లోకి వెళ్తే పూలైతే ఎన్ని పూలు వచ్చాయో చూడండి, ఎంత మంచి కలర్ ఉందో. లైట్ బేబీ పింక్ లాగా ఉందన్నమాట. ఇది చిన్నప్పుడే ఇట్లా కనిపిస్తుంది అండి, మొత్తం విచ్చుకోకముందు. పూర్తిగా విచ్చుకుంటే వైట్ కలర్లా ఫేడ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఆకులు అయితే కొంచెం మాడిపోయినట్లు అనిపిస్తూ ఉన్నాయండి. చామంతులు అయితే ఈ కలర్ వచ్చాయన్నమాట. వైట్ కలర్ కూడా ఉన్నాయన్నమాట.
మన గార్డెన్లో పూలు ఎంత బాగుంటే అంత బాగా మనకు పెట్టుకున్న ఏ ప్లాంట్స్ అయినా కూడా, అంటే వెజిటబుల్ ప్లాంట్స్ అయినా కూడా పాలినేషన్ బాగా అయ్యేసి మనకు కాయలు అయితే బాగా వస్తాయండి. మందారం పూలు అయితే భలే ఉన్నాయన్నమాట. గులాబీలు, మందారము ఎన్ని పూలు వచ్చాయోనండి. కానీ మొక్కల నుంచి పూలు కొయ్యాలంటే మనసు బాధగా అనిపిస్తుందండి. ఓన్లీ శంకు పూలు మాత్రమే కోస్తామన్నమాట. శంకు పూలు, ఇంకోటి చిలక ముక్కు గోరింట పూలు అనేది వాటిని కోస్తాము. చామంతులు అప్పుడప్పుడు కోస్తామన్నమాట. అంటే ఇవి ఎక్కువగా ఉంటాయి కదా, గులాబీలు అవి తక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని కొయ్యాలంటే మనసు ఒప్పదండి ఎందుకో మరి. మీరు కూడా ఇంతేనండి? చెట్ల నుంచి పూలు కొయ్యాలంటే మనసు బాధగా అనిపిస్తుంది కదా. ఈ మధ్య నేను కొయ్యొద్దు అంటుంటే మా వారు కొద్దాం, దేవుళ్ళకి పెట్టేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంతకుముందు నేను కొద్దామంటే మా వారు వద్దనే వాళ్ళు, కానీ ఇప్పుడైతే నేను వద్దంటే మా వారు కోస్తానంటున్నారు. ఇక లిల్లీ పూలు కూడా బాగా మొగ్గేసిందండి, భలే ఉంది చూడండి. ఇంతకుముందు ఒక చిన్న పాట్లో ఉంటే మొత్తం తీసేసి రీపాటింగ్ చేశానమాట. ఇది డిసెంబర్ పూలు. కాకడ పూలు ఇంతకుముందు ఊరి దగ్గర నుంచి తీసుకొచ్చానండి. ఒక కొమ్మ బతికేసి మొగ్గలు చూడండి, పూలు కూడా ఎన్ని పూలు పూసాయి చూడండి. దీంట్లో దొండపాదు కూడా ఉంది. దీన్ని పక్కకు షిఫ్ట్ చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను, కానీ ఉన్నిద్దాంలేండి కొంచెం. గార్డెన్లో ఎలాగో రోజు చెత్త పడతా ఉంటుందండి, దాన్ని ఎప్పటికప్పుడు చిమ్మేసుకుంటూ ఉంటేనే గార్డెన్ కూడా నీట్గా ఉంటుంది. ఇంతకుముందు కాకర చెట్లు చూపించాను చూడండి, హెల్తీగా ఉన్నాయని చెప్పేసి. అది మొత్తము ఎండ సరిగా రాక పేనుబంక వచ్చేసి మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది. వాటిని అయితే తీసేసాను అనమాట. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిన తర్వాత మధ్యలో ఏంటంటే ఇది 11 o'clock అప్పుడు అండి రైతా చేసుకుంటున్నా. బూందీ ఉందనమాట ఇంట్లో, బూందీ రైతా చేసుకుంటున్నాను అనమాట. పెరుగు కూడా ఉంది ఫ్రెష్గా. బూందీ రైతా అలా స్పూన్ వేసేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. ఏదన్నా రైస్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. నాకైతే ఉట్టిదే స్పూన్తో తినడం ఇష్టం అనమాట. చూడండి చిక్కగా ఉంది. ఒకవేళ మనకు పలచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి. తర్వాత ఇందులో కొంచెం కారము, అలాగే ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను కదా, ఇంకా కొంచెం జీరా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఉంటే కనుక బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అంటే కొంచెం జీరా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది ఫ్రై చేసిన జీరాతో చేసిన పౌడర్ అనమాట, జీలకర్ర పొడి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకుని మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బూందీ అనేది యాడ్ చేసుకోవడమే. ఆల్రెడీ బూందీ ఇంట్లో ఉన్నదండి, ఈ బూందీ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ లేకపోతే మనం షాప్లో కొంటాం కదండి కారా బూందీ, దాన్ని అయితే ఒకసారి వాటర్లో అలా కడిగేసి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే డైరెక్ట్ యాడ్ చేసేటట్టయితే మనం కారం వేసాం కదా, ఆ కారం స్కిప్ చేస్తే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని తినడమే అనమాట. మనం డైరెక్ట్గా అప్పటికప్పుడు తింటే కనుక కరకరలాడుతూ భలే ఉంటుందండి. కొంచెంసేపు ఉంచామనుకోండి అది మజ్జిగలో బాగా నానేసి కొంచెం చిక్కగా అవుతుంది. తర్వాత దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలా మనము కట్ చేసుకొని యాడ్ చేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి.
రైతా మీలో ఎంతమందికి ఇష్టమండి? ఇది పులావ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, పరాటా కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుందండి. నాకైతే భలే ఇష్టం అనమాట. చెప్పాను కదండి, నార్త్ ఇండియాలో ఉండేసి నార్త్ ఇండియన్ ఫుడ్స్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా లంచ్కి అయితే నాకు ఒక్కదానికోసమైనా పర్లేదని చెప్పేసి ఈరోజు లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఏంటంటే రాగి సంగటి, ఆకుకూర ఫ్రై, ఇది thotakura fry, అలాగే పచ్చిమిర్చి పల్లీల పచ్చడి అండి. సూపర్ కాంబినేషన్ అనమాట. ఒక్కసారి అలా చేసుకుందాము అని మైండ్లోకి థాట్ రాగానే నోట్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఎందుకంటే అది భలే బాగుంటుందండి, కాంబినేషన్ అద్దరిపోతుంది. ఈ కర్రీ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. కడాయిలో కొంచెం కందిపప్పు తీసేసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసి 2 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. అది 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఇంత సైజులో కట్ చేసుకున్న తోటకూరను బాగా వాష్ చేసుకొని ఆ తోటకూరను కూడా ఇందులోనే యాడ్ చేయాలన్నమాట. తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గనిచ్చామనుకోండి, ఈ తోటకూరలో ఉన్న వాటర్ కూడా బాగా రిలీజ్ అయ్యి బాగా మగ్గిపోతుంది. ఇది thotakura fry అనేది మా అమ్మ చేస్తుందండి, అద్దరిపోతుంది అస్సలు. అలా గిన్నెలో వేసేసుకొని ఉట్టిది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇలా మూత పెట్టామనుకోండి, మూత పెట్టేసి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకోండి, సన్నటి మంట మీద బాగా మగ్గుతుంది. ఈ లోపు నేను కిచెన్లో ఏమన్నా సర్దేటి ఉంటే సర్దేసుకుంటూ ఉంటానండి. కిచెన్లో ఉన్నంతసేపు ఏదో ఒకటి చేసుకోవడం నాకు అలవాటు అనమాట. అంటే ఇంకో పక్క బాసనలు కూడా ఉన్నాయి, వాటిని కూడా తోముకోవాలి. కానీ ప్రతిరోజు నాకు సింగిల్గా నేనైతే లంచ్ ప్రిపరేషన్ చేసుకోనండి. ఎందుకంటే మార్నింగే చేసేసుకుంటాను. అందరూ వెళ్ళిపోతారు కదా, నాకు ఒక్కదానికి ఏం చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అందరితో పాటు నాకు కొంచెం వేసుకున్నాను అనుకోండి, అది ఉండిపోతుంది కదా, అది తినేస్తానమాట. ఓవెన్లో హీట్ చేసుకొని తినడమో, లేకపోతే సమ్మర్లో అనుకోండి డైరెక్ట్గా తినడమో అలా చేస్తూ ఉంటాను. మార్నింగ్ పాలు కాచాను, పాలు కాచిన పాలు పెరుగు తోడు పెట్టానండి. అందుకోసమే మళ్ళీ ఇప్పుడు పాలు కాంచేసుకుంటూ ఉన్నాను. మనీ ప్లాంట్స్ ఈ మధ్య కొంచెము అంటే వాటర్ వేయట్లేదనమాట. నేను వీక్లీ వన్స్, 15 డేస్కి వన్స్ అలాగ వాటర్లో కడిగేదాన్ని. కానీ ఈ మధ్య ఒక 20 డేస్ అట్లా అవుతుంది. చూస్తున్నాను అనమాట, డస్ట్ ఏమన్నా పట్టిందా, ఆయిల్ ఏమన్నా పట్టిందా చూద్దామని చెప్పేసి చూశాను. ఈరోజు ఈవినింగ్ అయితే దాన్ని మొత్తం బాగా వాటరింగ్ చేయాలండి. ఇంకో పక్క అయితే పల్లి పచ్చడికి కూడా నేను రెడీ చేసుకుంటున్నానండి. ఏం లేదండి, చాలాసార్లు మీకు ఈ వీడియో చాలా వీడియోస్లో చూపించే ఉన్నాను నేను. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పల్లి పౌడర్ వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవడమే, లేకపోతే రోట్లో దంచేసుకోవడమే. తోటకూర బాగా బాయిల్ అయిపోయిందండి. తర్వాత దీన్ని వడగట్టేసుకున్నాను అనమాట. ఆ వాటర్ వేస్ట్ అయిపోతుంది కదా విజయ, హెల్తీ ఏముంటుంది అని చెప్పేసి అనుకుంటారు. ఆ వాటర్ నేను పడేయనండి, దాన్ని గ్లాస్లో ఎత్తి పెట్టేసి రసం చేసినప్పుడు రసంలో యూజ్ చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడు దీనికి ఇంకా పోపు పెట్టేసుకోవడమే. కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేశాను. మనం ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటాయని చెప్పేసి. తర్వాత కొంచెంగా పసుపు కూడా యాడ్ చేశానండి. తర్వాత కారం, మనం తినేదాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే మా అమ్మ ఏం చేస్తుందంటేనండి, రోట్లో ఈ కారము వెల్లుల్లిపాయలు వేసేసి బాగా దంచేస్తుంది అనమాట. ఆ ముద్దను ఈ ఆయిల్లో వేసేసి కలిపేస్తుంది, బాగా ఫ్రై చేస్తుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వడగట్టి పెట్టుకున్న తోటకూరను అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక్కొక్కరైతే ఇందులో పుట్నాల పొడి కానీ పల్లీల పొడి కానీ యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఈ విధంగా ఓన్లీ తెల్లగడ్డ అలాగే అంటే వెల్లుల్లిపాయ కారం మాత్రమే యాడ్ చేస్తానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఆల్రెడీ మనము పచ్చడి కోసం ఫ్రై చేసుకునే మొత్తము చల్లబడిపోయాయండి. ఇప్పుడైతే ఇందులో వీటిని గ్రైండ్ చేసేసుకుందాము. రోట్లో దంచే ఓపిక లేదండి. మనం గ్రైండ్ చేసుకుంటే ముందు కొన్ని ఉల్లిపాయలు అనేది పక్కకు తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు మొత్తం ఎదిగిపోతాయి కదా. తర్వాత ఈ కలుపుకున్నామంటే కనుక ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ భలే ఉంటాయండి. చూడండి, కొన్ని అయితే తీసి పెట్టాను. తర్వాత మిగతా దాన్ని మొత్తాన్ని కూడా నేను గ్రైండ్ చేసుకుంటా. మిక్సీ అనేది నేను కౌంటర్ టాప్ పైన పెట్టకుండా నేను కబోర్డ్లో పెట్టేసుకున్నానండి. కౌంటర్ టాప్ పైన ఎక్కువ ఐటమ్స్ అన్నీ పెట్టేసుకుని క్లమ్జీగా ఉంటే నాకు అంత ఇష్టం ఉండదనమాట. ఎప్పుడైనా కూడా నాకు ఫ్రీగా ఉండాలనిపిస్తుంది. అక్కడక్కడ ఏదో ఐటమ్ ఎక్కడెక్కడ ఉన్నట్టు ఇరుకుగా ఉన్నాయంటే బొద్దింకల బెడద కూడా ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమే అలాగా నేను ఫ్రీగా ఉండేలాగా కౌంటర్ టాప్ అనేది సెట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మిక్సీ తీసేసుకున్నా. ఈ మిక్సీని మార్చాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా, మిక్సీని మార్చలేకపోతున్నా. అంత అవినాభావ సంబంధం ఉందన్నమాట దానికి నాకు. ఇంచుమించు 13-14 ఇయర్స్ అయింది అది వాడబట్టి. ఈ పల్లీల పొడి ఆల్రెడీ ఇంట్లో ఉన్నదండి. ఆ పల్లీల పొడి కూడా వేస్తున్నా, ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. నేను టైం ఉన్నప్పుడు, నా దగ్గర ఫ్రీ టైం దొరికినప్పుడు నేను ఏం చేస్తానంటే పల్లీలు వేయించేసుకొని పొడి చేసుకొని డబ్బాలు అయితే పెట్టుకుంటాను. ఈ పచ్చడి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు వేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మొత్తము మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకుంటే, అంటే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే చూసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా చేత్తోనే క్లీన్ చేసుకుంటానండి, స్పూన్ గట్రా ఎక్కువ ఎక్కువ యూజ్ చేయనమాట. ఏదైనా కూడా వంట చేసేటప్పుడు మనం ఇలా చేత్తో మనకు మన చేతులు ఎలాగో నీట్గానే పెట్టుకుంటాం కాబట్టి నీట్గా అలా చేసుకుంటూ ఉంటేనే నాకు ఇష్టం అండి. ప్రతి దానికి స్పూన్ యూజ్ చేయడము, ప్రతి దానికి స్పాచులా యూజ్ చేయడం అంత ఇష్టం ఉండదనమాట. అందుకోసం ఇలా చేస్తూ ఉంటాను. ఒకవేళ ఇలా చూడడం ఇష్టం లేని వాళ్ళైతే ఇగ్నోర్ చేసేయండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే దీని పక్కకు తీసి పెట్టిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటానండి. ఇంకైతే సంగటి చేసుకోవాలి నేను. వేడి వేడిగా సంగటి చేసేసుకొని ఈ రెండు కాంబినేషన్తో కడుపు నిండా తినొచ్చండి, చాలా బాగుంటుంది. అది కాక వింటర్ సీజన్ కదండి, వింటర్ సీజన్లో వేడివేడిగా చేసుకొని తింటేనే చాలా బాగుంటుంది అనమాట. చాలా హెల్త్ కూడా చాలా మంచిదనమాట. కానీ నాకు ఇంట్లో అందరూ మార్నింగే వెళ్ళిపోతారు కాబట్టి ఒక్కదానికోసం చేసుకునే ఓపిక లేక మళ్ళీ ఎందుకు టైం అంతా అక్కడ స్పెండ్ చేయాలన్న ఉద్దేశంతో నేను అలా మార్నింగే చేసుకుంటూ ఉంటానండి.
రెండు రకాల కర్రీస్ అయితే అయిపోయినాయి. ఇంకా సంగటి కోసం అని చెప్పేసి కుక్కర్లో అయితే రైస్ కడిగి పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో ఈజీగా అయిపోతుందండి. నేను రెగ్యులర్గా కుక్కర్లోనే నేను సంగటి చేసుకుంటూ ఉంటానండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో కూడా ఉందన్నమాట. సంగటి కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. నేను పిండి వేసి కూడా ఎనిపేసాను అనమాట. ఎనిపేసి ఇంకా స్టీమింగ్ కోసం అని చెప్పేసి ఇలా స్టవ్ పైన కొంతసేపు పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత నేను ఆ గ్యాప్లో కూడా స్టవ్ అంతా కొంచెం గలీజ్గా అనిపిస్తుంటేను దాన్ని క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగే చేస్తూ ఉంటానండి. కిచెన్లో ఉన్నంతసేపు చిన్న మరకబడ్డ కూడా నేను అస్సలు ఓర్చుకోను అనమాట. దాన్ని క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అనమాట. వేడి వేడిగా ఎంత బాగుంటుందో, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మధ్యాహ్నం తిన్నాను కానీ మళ్ళీ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ థాట్ రాగానే. చాలా ఇష్టం అండి నాకైతే రాగి సంగటి. అలాగే ఇలా పచ్చిమిర్చి పచ్చడి, thotakura fry, మునగాకు ఫ్రై, నాటుకోడి కానీ లేకపోతే మటన్ కానీ చాలా మంచి కాంబినేషన్ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకవేళ ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముద్దలు చేసుకుంటున్నానండి. ఇంతకుముందు అయితే చేత్తో ముద్దలు చేసేదాన్ని. చేత్తో ముద్దలు చేసి చాలా రోజులైందనమాట, అలవాటు లేక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే గిన్నెలో నెయ్యి రాసేసుకొని అందులో వేసేసుకొని ముద్దలాగా చేసేసుకుంటాను అనమాట. ఇలా అయితే ఈజీగా ముద్ద కూడా అయిపోతుందండి. చాలా నీట్గా కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. ఒక్కోసారి నేను ముద్ద లేకుండా ఈ విధంగా డైరెక్ట్గా ప్లేట్లు వేసేసుకుని నేను సర్వ్ చేస్తూ ఉంటానండి. కానీ ఇలా ముద్దలాగా చేసుకొని తింటేనే సంగట్లో అస్సలు మజా వచ్చేస్తుందండి. చూడండి ఎంత మంచి షేప్ వచ్చేసిందో. ఇప్పుడు దీని సెంటర్లో ఒక హోల్ లాగా చేసేసి అందులో నెయ్యి వేసేసుకొని తర్వాత మనం చేసుకున్న పచ్చడి వేసేసుకొని తోటకూర ఫ్రైతో నంజుకొని తింటుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఈ రాగి సంగట్లకి నెయ్యి కన్నా కూడా అండి మనం అప్పటికప్పుడు తీసుకున్న వెన్నపూస ఉంటుంది చూడండి, ఆ వెన్నపూస అయితే కనుక టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇంకా పచ్చడి అయితే వేసేసానండి. తర్వాత thotakura fry కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. మా అమ్మ అయితే ఇలా చేత్తోనే పెట్టేస్తుందండి, అందుకోసమే అలా పెట్టేశాను అనమాట. కాంబినేషన్ అద్దరిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా వేడి వేడి సంగటి అలా పచ్చడిలో అద్దేసుకొని thotakura fry కొంచెం తీసేసుకొని నోట్లో పెట్టుకుంటే కనుక అమృతంలాగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుందన్నమాట. మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా చిన్నమ్మాయి కూడా ఇష్టంగా తింటుంది అనమాట, మా వారికి కూడా ఇష్టం. ఈరోజైతే ఎవ్వరు లేకుండా నేను చేసుకున్నాను అనమాట ఈ రెసిపీ. అమృతంగా ఉందండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.